రేపు జరగబోయే కౌంటింగ్ కోసం ఏపీలో ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఈసీ ఆదేశాలతో కీలకమైన స్థానాల్లో నాలుగంచెల భద్రతను ఏర్పాటు చేశారు పోలీసులు. ప్రధానంగా కడప జిల్లాలో కౌంటింగ్ సెంటర్ దగ్గర బారికేడ్లు, కంచెలతో పటిష్టమైన భద్రతను ఏర్పాటు చేశారు. అనుమతి ఉన్నవారికే లోపలికి అలో ఉంటుందని చెబుతున్నారు. ప్రస్తుతం అక్కడ పరిస్థితి ఎలా ఉంది, ఏర్పాట్లు, భద్రతా ఏర్పాట్లు ఎలా ఉన్నాయి, మరింత సమాచారాన్ని మా కరెస్పాండెంట్ సుధీర్ అందిస్తారు. సుధీర్,
రేపు జరగబోయే కౌంటింగ్ సంబంధించి అధికారులు పూర్తి స్థాయిలో ఏర్పాట్లన్నీ కూడా పూర్తి చేశారు. ఇప్పటికే అధికారులకు 2 సార్లు ర్యాండమైజేషన్ పద్ధతిలో కూడా ఏ విధంగా కౌంటింగ్ చేయాలి అనే దాని మీద కూడా పూర్తి స్థాయిలో శిక్షణ కూడా ఇవ్వడం జరిగింది. రేపు ఉదయం 5 గంటలకల్లా కౌంటింగ్ సిబ్బంది అంతా కూడా కౌంటింగ్ కేంద్రం వద్దకు చేరుకుంటే వాళ్ళకు మరోసారి ర్యాండమైజేషన్ ద్వారా ఏ విధంగా ఈవీఎంస్ అన్ని ఓపెన్ చేయాలి, ఏ విధంగా కౌంటింగ్ చేయాలి అనే దాని మీద శిక్షణ మరోసారి ఇచ్చి వాళ్ళకి టేబుల్స్ కేటాయించడం జరుగుతుంది. మనం విజువల్స్ లో చూడొచ్చు, ఇప్పటికే ఏర్పాట్లన్నీ కూడా పూర్తయ్యాయి. ఎక్కడా ఇబ్బంది, ఏ విధమైన ఇబ్బందులు జరగకుండా పూర్తి స్థాయిలో అధికారులంతా అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేశారు. ముఖ్యంగా పోలీసులకు సంబంధించి దాదాపు ఒక కౌంటింగ్ కేంద్రం వద్ద 550 మంది కౌంటింగ్ ఏర్పాట్లు మొత్తం అంతా కూడా పోలీస్ సిబ్బంది ఇక్కడ పహరా కాస్తా ఉన్నారు. ఏ విధమైన చిన్న సంఘటన కూడా జరగకుండా పూర్తి స్థాయిలో కట్టుదిట్టమైన ఏర్పాట్లు అయితే చేశారు. ముఖ్యంగా నాలుగంచెల విధానం ద్వారా ఇక్కడ పూర్తి స్థాయిలో పోలీసులు భద్రతా చర్యలు చేపట్టారు. మనం చూడొచ్చు, కౌంటింగ్ కేంద్రానికి ఇటు మొత్తం అంతా కూడా ఈ ఫెన్సింగ్, ఐరన్ ఫెన్సింగ్ ద్వారా ఎవరు లోపలికి రాకుండా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పూర్తి స్థాయిలో కట్టుదిట్టమైన ఏర్పాట్లు అయితే చేశారు. దాదాపు జిల్లా అంతా కూడా కడప జిల్లాకు సంబంధించి 7 నియోజకవర్గాల్లో ఏ విధమైన ఇబ్బందులు లేకుండా పూర్తి స్థాయిలో కట్టుదిట్టమైన చర్యలు ఏర్పాటు చేశారు. ముఖ్యంగా జమ్మలమడుగు, కడప నియోజకవర్గాల్లో ఎన్నికల రోజు కొంత అల్లర్లు జరిగాయి, రాళ్లు విసురుకున్నారు కాబట్టి అక్కడ పూర్తిగా 144 సెక్షన్, అంతేకాకుండా అక్కడ అదనపు బలగాలను కూడా పోలీసులు ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే చూస్తా ఉన్నాము. అంతేకాకుండా ఏదైతే కౌంటింగ్ హాల్ దగ్గర కూడా నాలుగంచెల భద్రతా విధానం ఏర్పాటు చేశారు. ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా పార్కింగ్ ఒక ప్లేసు, అలాగే అధికారులు రావడానికి ఒక బ్యారికేడ్, అలాగే కౌంటింగ్ ఏజెంట్లు వెళ్ళడానికి మరొక బ్యారికేడ్లు, అంటే ఎవరు కూడా ఇబ్బంది పడకుండా పూర్తి స్థాయిలో అందరూ లోపలికి వెళ్లే విధంగా కట్టుదిట్టమైన చర్యలు అయితే చేశారు. అంతేకాకుండా కౌంటింగ్ హాల్లో ఎవరైతే కౌంటింగ్ ఏజెంట్లు ఉంటారో వాళ్ళందరూ కూడా ఉదయం 7 గంటలకల్లా ఇక్కడికి చేరుకోవాలి. ఒకసారి లోపలికి వెళ్తే కౌంటింగ్ అయిపోయేంత వరకు కూడా బయటకు వచ్చే పరిస్థితి లేదని చెప్పేసి పూర్తిగా కట్టుదిట్టమైన ఏర్పాటు చేశారు. అలాగే ఎప్పటికప్పుడు సమాచారం అందించే దానికోసం ఎల్ఈడి స్క్రీన్లు కూడా ఏర్పాటు చేస్తామని చెప్పేసి చెప్తున్నారు. అంతేకాకుండా పూర్తి స్థాయిలో సీసీ కెమెరాల పర్యవేక్షణలో అంతా కూడా కట్టుదిట్టమైన చర్యలు చేపడతామని చెప్పేసి అధికారులు కూడా చెప్తా ఉన్నారు. ఇప్పటికే దాదాపు 1038 మంది కౌంటింగ్ సిబ్బంది, అలాగే ప్రతి పార్టీకి ఇక్కడ ఒక్కొక్క నియోజకవర్గానికి వచ్చి 14 రౌండ్లు కౌంటింగ్ నిర్ణయం జరుగుతూ ఉంది. 14 టేబుల్స్ ఏర్పాటు చేశారు. అలాగే ఒక్కొక్క నియోజకవర్గానికి వచ్చి 20 రౌండ్లు కౌంటింగ్ జరుగుతూ ఉంది. అంతేకాకుండా పోస్టల్ బ్యాలెట్కి సంబంధించి మరో 2 రౌండ్లు కౌంటింగ్ కూడా జరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో పూర్తిగా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎక్కడ ఏజెంట్ అక్కడే ఉండేలాగా, ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా పూర్తి స్థాయిలో కౌంటింగ్ సమాచారం అంతా కూడా బయటకు వచ్చేలాగా కట్టుదిట్టమైన చర్యలు చేశారు, ఏర్పాట్లు చేశారు. అంతేకాకుండా ముఖ్యంగా అల్లర్లు జరగకుండా అయితే పూర్తి స్థాయిలో కట్టుదిట్టమైన చర్యలు చేశారు. ఇప్పటికే దాదాపు కొత్తగా 44 మంది మీద రౌడీ షీట్లు ఓపెన్ చేశారు. 21 మందిని జిల్లా బహిష్కరణ కూడా చేయబోతా ఉన్నారు. రేపు గృహ నిర్బంధాలు ఉంటాయి. అలాగే ముందస్తు అరెస్టులు, బైండ్ ఓవర్ కేసులు కూడా పెట్టి వాళ్ళందరినీ కూడా అరెస్టులు చేసి ముందస్తుగా ఎటువంటి అల్లర్లు జరగకుండా కట్టుదిట్టమైన చర్యలు చేస్తామని చెప్పి పోలీసులు కూడా చెప్తా ఉన్నారు. ఓవరాల్గా రేపు జరగబోయే కౌంటింగ్కి సంబంధించి పూర్తి స్థాయిలో అధికారులు సన్నద్ధమైనట్టు చెప్తా ఉన్నారు. కెమెరా పర్సన్ రాజేశ్వర సుధీర్, TV9 Kadapa నుంచి.